రోడ్డు ప్రమాదాల పట్ల ప్రజల్ని చైతన్యం చేయడంలో స్వచ్ఛంద సంస్థల పాత్ర చాలా కీలకమైనదని రాష్ట్ర తెదేపా అధ్యక్షుడు, గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. ప్రమాదాలను నివారించాలని కోరుతూ పల్లా కార్తీక్ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో అగనంపూడి జాతీయ రహదారి వద్ద అవగాహన ర్యాలీ చేపట్టారు. ముఖ్య అతిథిగా పల్లా శ్రీనివాస్ పాల్గొని మాట్లాడారు. వాహనాల సంఖ్య రోజు రోజుకు పెరగడం కూడా ప్రమాదాలకు కారణమేనని అన్నారు. మితిమీరిన వేగం ప్రాణాల మీదకి తెస్తుందని, ఈ విషయంలో రాష్ట్ర పోలీస్ శాఖ అన్ని జిల్లాల పోలీసులను అప్రమత్తం చేసిందని అన్నారు. ప్రజల్లో చైతన్యం తేవడం కోసం ట్రస్ట్ చైర్మన్ పల్లా కార్తీక్ తీసుకున్న చొరవ అభినందనీయమని పేర్కొన్నారు. కార్తీక్ మాట్లాడుతూ అగనంపూడి నుంచి షీలానగర్ మీదుగా రాకపోకలు సాగించే వాహనాలకు వేగ నియంత్రణ అమలు చేయాలని కోరారు. అనంతరం దువ్వాడ సి ఎర్రన్నాయుడికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు గవర సోమశేఖర్, గంతకోరు అప్పారావు, బలిరెడ్డి సత్యనారాయణ, మేడిశెట్టి విజయ్ తదితరులు పాల్గొన్నారు.
Program road safety awareness camp అని పెడుతున్నాం. మెయిన్గా ఇండియాలోని వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ మంది యాక్సిడెంట్ చనిపోతున్నారు టూ థౌజండ్ ట్వంటీ సర్వే ప్రకారంగా, ట్వంటీ టూ సర్వే ప్రకారంగా. కానీ నేను మెయిన్గా చేస్తుంది ఏంటంటే, ఇక్కడ గ- గత గాజువాక త్రీ మంత్స్ డేటా తీసుకున్నాను. దాంట్లోనే ప్రధానంగా పదిహేను మంది చనిపోయారు. పదిహేను మంది చనిపోయారు. డీనోటిఫై అయిన national highway national highway N H sixteen వల్ల హెవీ వెహికల్స్ అనేవి ఇక్కడ నుంచి పాస్ అవుట్ పాస్ అవుట్ అవ్వకూడదు. హెవీ ట్రక్స్ కానీ.
అందరికీ నమస్కారం. ఈరోజు పెరుగుతున్నటువంటి జనాభా, మారుతున్నటువంటి జీవన విధానాలు,
బాబు, మీ హెడ్ వెనక్కి పెట్టండి. మీ హెడ్.
అలాగే కాల పరివర్తనాల వల్ల పెరుగుతున్నటువంటి ట్రాఫిక్, అది ఉద్యోగరీత్యా బయటికి రావచ్చు, చదువుకోవడం కోసం కానీ, లేకపోతే వ్యాపారం నిమిత్తం కావచ్చు. మరి అనేక సందర్భాల్లో మనం రోడ్డు మీద ప్రయాణం చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ కొన్ని పరిస్థితుల్లో ప్రమాదాలకు గురై మరణిస్తున్నటువంటి సందర్భాలు మనం చూసాం. ఒక మరణం నిర్లక్ష్యం వల్ల కావచ్చు, లేకపోతే అవగాహన వల్ల అవగాహన లోపం వల్ల కావచ్చు. వీటి వల్ల ఒక ప్రాణం కానీ కోల్పోతే ఆ ఇంటి మీద పడినటువంటి ప్రభావం, చెడు ప్రభావం అంత.